కార్యకర్తలను స్ట్రెంగ్తన్ చేయండి, వీళ్ళ మీద పోరాటం చేసేందుకు సిద్ధం కావాలి. మనకే ఇప్పుడేం ఏం లేదు, ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటట్టు చేయాలి. ఇచ్చిన హామీలు నిలబెట్టుకుంటట్టు మనం పోరాటం చేయాలి. ఇబ్బంది పెడతారు. ఇవాళ ఏంది, ఏమైనా అవసరమా? 500 పెట్టుకుంటే ఏంది, 1000 పెట్టుకుంటే ఏంది? ఇక్కడ ధర్నా 100 మందిని ఎక్కువ మంది వస్తే అరెస్ట్ చేయమని కంప్లైంట్ చేస్తారు వాళ్ళు. నేను ఒకటే, దయచేసి మనం ప్రభుత్వ ఫెయిల్యూర్స్ అన్ని, ప్రభుత్వం చేసే తప్పుడు పనులన్నీ బయట పెడదాం. పోరాటానికి సిద్ధం కావాలి. ప్రజల మద్దతు ఉంటుంది. కేసుల పాలైతే అవుతుంది. నేను మూడు సార్లు జైలుకు పోయినా ప్రజల కోసం. మహారాష్ట్ర 10 రోజులు పోలీసులు కొట్టి జైలు తోలేదు, అనంతపూర్లో జైలు తోలేదు, వరంగల్లో జక్రుద్దీన్ ల్యాండ్ మీద తోలేదు. ప్రజల కోసం పోరాటం చేస్తే జైలు పోయినా. మళ్ళీ బెదిరిస్తాను, నిన్ను ఎలానో ఇరికిస్తామని. ఇరికి పోయడానికి సిద్ధంగా ఉన్నా. మనం తప్పు చేయలే. 40 ఏళ్ళ నుంచి ఒక మచ్చలేదు. కావాలని బెదిరిస్తా ఉంటారు. నేను ఒక్కటే ప్రజలందరి కార్యకర్తలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, పాలకుర్తి నియోజకవర్గ ప్రజలకు, మళ్ళా ఎన్నికలు వస్తే ఇక్కడి నుంచి పోరాటం చేసేందుకే సిద్ధంగా ఉంటారు. మీరు ఏం పెద్ద ఆధారపడకు, ఇటు పోతాడు అటు పోతాడని కూడా ప్రచారం చేస్తాను. మళ్ళా టీఆర్ఎస్ పార్టీ, బీఆర్ఎస్ పార్టీ అంటే టీఆర్ఎస్ మారుద్దామని చూస్తాను అనుకో, అదే టీఆర్ఎస్ పార్టీ తరఫున నిలబడదాం.
ఒరిజినల్ ఉండాలి సార్.
దయచేసి నేను ప్రతి కార్యక్రమంలో ముందుండి పనిచేయండి. ఏంటంటే రైతులు ఎంత మోసపడతారు, ఎంత ఇబ్బంది పడతారు. 10 ఏళ్ళు మనం నీళ్లు తెచ్చినాం, కరెంటు తెచ్చినాం, రైతులు ఎంబడి ఉన్నాం, రైతులను కాపాడుకున్నాం. ఏడుపు వస్తుంది ఒక్కొక్క రైతును చూస్తే, ఆ తండాలలో తిరుగుతా అంటే వందల ఎకరాలు ఎండిపోతే 30 గుంటలు కూడా ఎండిపోలేదు, 3 గుంటలు కూడా ఎండిపోలేదు అని చెప్తారు. అబద్ధ ప్రచారం చేస్తాను కొంత మీడియా వాళ్ళు కూడా. దయచేసి నేను రిక్వెస్ట్ చేస్తున్నా, మీరు వస్తారంటే మీడియా వాళ్ళు ఎవరైనా తప్పుడు ప్రచారం చేసేవాళ్ళు నేను వస్తా, అందరినీ మీడియా వాళ్ళని తీసుకొని వస్తా, ప్రెస్ వాళ్ళని తీసుకొని వస్తా. 1000 ఎకరాలు దెబ్బతింటే ఆడ దెబ్బతినలేదు, కాలువ లేదు అక్కడ, కాలువ పక్కనే ఉన్నది. ఆ కాలువ నీళ్ళతోనే పండించుకుంటారు వాళ్ళు. బోర్లు వేసింది ఒక్కటి కాదు, వందల బోర్లు వేసింది ఆడ. దయచేసి తప్పుడు చేయకుండా రైతుల కాడ మోసం చేయదు.